వికారాబాద్ జిల్లా కులకచర్ల మండలంలోని పుట్టపాడు గ్రామంలో 21వ తేదీ 6వ నెల 2025న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం జరిగింది. తక్షణ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటీ విషయంలో నిందితులను వెంటనే అరెస్టు చేసి చట్ట ప్రకారం శిక్షించాలని, లేని పక్షంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంఘాలతో జిల్లా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలపడం జరిగింది. అంబేద్కర్ పైన పన్నిన కుట్రలో భాగంగానే చాలా చోట్ల అంబేద్కర్ పైన, అంబేద్కర్ భావజాలం పైన దాడులు చేస్తున్నారు. ఈ దుర్మార్గానికి పాల్పడిన వారిని చట్ట ప్రకారం వెంటనే అరెస్టు చేసి వారిపైన ఎస్సీ, ఎస్టీ చట్టం ప్రకారం శిక్షించాలి. ఈ కార్యక్రమంలో Congress, BJP, BRS, all party నాయకులు పాల్గొనడం జరిగింది.
అదే ఎమర్జెన్సీ ఏం అంబులెన్స్ వస్తలేవు, తెలవాలి జనానికి తెలవాలి సార్. మా బాధ ఏంది?
ఈరోజు అట్లా చేయటం చాలా బాధాకరం. వాస్తవంగా పార్టీలకు అతీతంగా ఈరోజు అందరు ఇక్కడ ఉన్నారు. కానీ అదేవిధంగా మిత్రులు అన్నట్టుగా అది ఎంబడే ఫైండ్ అవుట్ కావాలి, ఎవరని తెలవాలి, వాళ్ళను బహిరంగంగా శిక్షించే విధంగా చేసి అందరికి కూడా ఈరోజు అంబేద్కర్కి ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా పుట్టాపాటులో ఎవరైతే ఇది చేసినో వాళ్ళని ఎట్లయితే కఠినంగా శిక్షిస్తారో అదేవిధంగా శిక్షిస్తారనే ఆలోచన అందరి లోపల. ఈరోజు అంబేద్కర్, ఈరోజు పెద్దలు కొంతమంది మాట్లాడి మా అంబేద్కర్ అని, అయ్యా మన అందరం అంబేద్కర్, తప్పు దయచేసి ఎప్పుడు కూడా ఇట్లా మాట్లాడకూడదు. మనందరం అంబేద్కర్, అంబేద్కర్ జయంతి కానీ వర్ధంతి కానీ నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పిన, అయ్యా మీరే చేయకండి, అందరూ కలిసి చేస్తారా చేయరా చూద్దాం. అది చేయకుంటే అది నిజంగా పెద్దల తప్పు అవుతుంది. పెద్దల తప్పు అయితే చేసే విధంగా మనం అందరం కూడా అందరం కలిసి చేసే విధంగా.
భారతదేశంలో కులాలకు, మతాలకు, రాజకీయాలకు అందరికీ అనుకూలంగా భారతదేశ ప్రతి పౌరుడు లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి చాలా మందికి తెలియదు, దేశ విదేశాల లోపల ఎక్కువ ఎవరైతే విగ్రహాలు ఉన్నాయంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు ఉన్నాయి. మరి భారతదేశానికి వచ్చినట్లయితే భారతదేశంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరు రాజకీయ నాయకులతోని, ఇక్కడ ఉన్నటువంటి అన్ని యువజన సంఘాలతోని, ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గం కూడా ఆలోచించి భారతదేశంలో పరిగి నియోజకవర్గంలో ఎక్కువ అంబేద్కర్ బొమ్మలు ఉన్నాయన్న సంగతి నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క అందరి నాయకుల సహకారం కూడా లభించింది. మరి ఈ యొక్క విగ్రహాల ఆవిష్కరణ ఈ యొక్క నియోజకవర్గం లోపల 1992 సంవత్సరం జరుగుతూ ఉంది. మరి అవాంఛనీయ సంఘటన ఎప్పుడు ఏ గ్రామం లోపల జరగలేదు. మేము జరగదు కూడా అనుకున్నాము, కలలో కూడా ఊహించలేదు.
మేము ఎంతవరకు కలెక్టరా లేకపోతే ఎస్పీ కానీ డిఎస్పీ కానీ ఇప్పుడే మేము ప్లాన్ చేసుకొని మేమందరం వెళ్ళి స్పీకర్ గారికి కూడా చెప్పినాం.
మినిస్టర్ క్వార్టర్స్ ఉందన్నాడు. రేపు కూడా కలిస్తుంటే కోమన్పేటలో ఒక ప్రోగ్రామ్ ఉన్నది, అక్కడ కూడా రమ్మని చెప్పిండు. మేమంతా ప్లాన్ చేసుకొని దీన్ని అసెంబ్లీలో మొత్తం చర్చ చేపిస్తాం. ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరున్నా వాళ్ళందరికీ కూడా మేము మెమరాండాలు ఇచ్చి ఇది అసెంబ్లీలో చర్చించాలి, దీనికి న్యాయం చేయాలి. మీరు మాకు డబ్బులు ఇవ్వకండి, మేము పెట్టుకునే స్థితి ఉంది. మా వాళ్ళు టీచర్స్ ఉన్నారు, మా వాళ్ళు డాక్టర్స్ ఉన్నారు, మా వాళ్ళు లాయర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎవరు మేము మా విగ్రహాలను మేము పెట్టుకుంటున్నాం. దేవుళ్ళ కాడికి వస్తే దేవుళ్ళ కాడికి రానియరు, అంబేద్కర్ విగ్రహానికి పెట్టుకుంటే అవి కూడా విరగొడతారంటే మనం ఎక్కడున్నాం, ఏడున్నాం ఒకసారి మీరు ఆలోచన చేయాలి. కాబట్టి దీన్ని నేను ఇంకా తక్కువ మాట్లాడుతున్నా, నేను ఎక్కువ పని చేస్తా. కాబట్టి ఇప్పటి నుండే ఈ కార్యాచరణను ఇప్పటి నుండే మేము చుట్టే మనం ఎక్కడ ఒక దాని పక్క కూర్చుందామండి. దీన్ని ఏం ప్లాన్ అని చేసుకుందాం. మీరు మాత్రం పట్టించినంత వరకు ఈ న్యూసెన్స్ జరుగుతుంటాయి, ఈ బస్సులు ఆగుతుంటాయి, ఇవన్నీ కూడా ఇటువంటి చాలా ఇంకా అరాచకాలు జరుగుతాయి. కాబట్టి మరి మీరు కూడా ఆ మామూలు విగ్రహాన్ని పట్టినటువంటి ఎస్ఐ డివిజన్లో కానీ మీ పోలీస్ సిబ్బంది కానీ ఇంత సిబ్బంది పట్టలేరంటే కూడా పోలీస్ వ్యవస్థ కూడా మీకు మచ్చలాంటిది అవుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి, మేము ఇప్పటికి కూడా మాకు కూడా బాధ ఉంది, పోలీసు వాళ్ళని కానీ ఇంతమందిని కానీ ఇన్ని బస్సులు కానీ ఎవరెవరికి ఎమర్జెన్సీ ఏమేమి ఉందో ఈ జనాలను ఆపాలని మాకు బాధ లేదు. మాకు ఎవరిని కూడా హింసించాలి, ఎవరిని తిట్టాలనేది కాదు.
కుమార్ చేయి కొద్దిగా లోపలికి అనుకో.
ఎవడైతే తప్పు చేసిండో వాటిని తీసుకొచ్చి వాటిని జైలు పట్టించేంత వరకు ఆ విగ్రహాన్ని కూడా మేము ఏం చేయాలి అనేది మళ్ళీ మేము తిరిగి మాట్లాడుకుంటామని కోరుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
జై భీమ్.